oil పడుతుంది. ఒక గ్రామ్ oil తొమ్మిది క్యాలరీల శక్తినిస్తుంది. ఒక దోశకు సుమారుగా రెండు స్పూన్లు వేస్తే వంద నూట అరవై క్యాలరీలు ఒక్క oil ద్వారానే వెళ్ళిపోతున్నది. ఇది ఒక నష్టం. ఎక్కువ క్యాలరీస్ మనకు oil ద్వారా వెళతాయి. మరి రెండో నష్టం ఏంటంటే oil మనం వేసినప్పుడు ఎక్కువ వేడికి గురవుతుంది. దోశ మీద వేసినప్పుడు వంద నూట యాభై డిగ్రీల వేడికి, ముందే రేకు మీద కనుక నూనె వేస్తే అది దగ్గర దగ్గర రెండు వందల డిగ్రీల వేడి వరకు వెళుతుంది. నూనె వేడెక్కటం ద్వారా ఆ నూనెలో ఉండే కొవ్వులు కూడా చెడిపోతాయి. అంచేత ఇలాంటి క్యాలరీ కౌంట్ పెరగటం, ఆయిల్లో కొవ్వులు చెడిపోవటం కారణంగా dosalu వేసుకునేటప్పుడు నూనెకు బదులుగా ఇంకా నష్టం లేని టేస్టీగా ఉండే విధంగా మేగడ వాడుకుంటే మంచిది. ఒక్క స్పూను పాల మీద మేగడ మీరు రేకు మీద అట్లా రాసేసి దోశ వేసుకోండి. అది యాభై అరవై డిగ్రీల వేడికి చక్కగా మేగడ కరిగిపోతుంది, కమ్మదనాన్ని ఇస్తుంది.